భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా కార్యకర్తలు ఎలా ఉండాలి, ఎలా పనిచేయాలి, పార్టీ ఎలా ఆలోచిస్తుంది అనే విషయాన్ని. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు మిగతా వాళ్లకు, భారతీయ జనతా పార్టీకి మిగతా వాళ్లకు సమాజంలో చాలా తేడా ఉంది. భారతీయ జనతా పార్టీ నాయకులను చూసినా కార్యకర్తలను చూసినా సమాజం ఇచ్చే గౌరవం చాలా ఎక్కువ ఉంటుంది, మనకందరూ తెలుసు అది. కానీ మనం మర్చిపోరేంది, ఇదే భారతీయ జనతా పార్టీ ఒక అధికారం కోసమో ఒక రాజకీయం కోసమో పుట్టిన పార్టీ కాదు, ఒక ధ్యేయం కోసం ఒక భావం కోసం పుట్టిన పార్టీ. కాబట్టి దాన్ని ఎప్పుడు కూడా ఏ కార్యకర్త మర్చిపోకూడదు. ఒకవేళ భారతీయ జనతా పార్టీ కూడా అన్ని పార్టీలాగా ఎప్పుడో అధికారం రావాలనుకుంటే ఓన్లీ అధికారమే పరమావధిగా పనిచేసింటే ఇంతవరకు ఎప్పుడో అధికారంలో వచ్చేది, కనుమరుగు కూడా అయిపోయేది. కానీ కనుమరుగు కాకుండా దినదినం రాష్ట్రం రాష్ట్రం రెండు ఇద్దరు సభ్యుల నుంచి దాదాపు మూడు వందల యాభై సభ్యులకు చేరుకుంటుందంటే అది పెరుగుతున్న పార్టీ, మిగతావన్నీ కూడా తరుగుతున్న పార్టీలు. మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే ఇదంతా ఎలా సాధ్యమైంది? ఇద్దరు కార్యకర్తల నుంచి ఇద్దరు ఎంపీల నుంచి దేశం మొత్తం ప్రపంచం మొత్తం పోయేదానికి ఎలా సాధ్యమైందనే విషయాన్ని ఒక్కసారి మనం గమనించుకోవాలి. వాటి ఎట్లా పాసిబిలిటీ ఇది అంటే ఇది ఒక సిద్ధాంతం కోసం, వాళ్ళ లక్ష్యం కోసం పనిచేసుకుంటూ పోతుంది, లాంగ్ విజన్ పనిచేసుకుంటూ పోతుంది. కార్యకర్తలు కూడా మళ్ళీ అధికారం రావాలంటే మన ఇద్దరితోటి కాదు, మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఊరికి ఇద్దరమే ఉంటాం. మరి అధికారం వస్తుందా? అధికారం రావాలి, మన పద్ధతిలో రావాలి. దానికోసం ఎన్ని ఇన్ని ఏళ్ళు పట్టింది. ఇప్పుడు సమయం ఆసన్నమైంది. తెలంగాణ ప్రజలు అందరిని చూసినాం, ఖచ్చితంగా ఈసారి భారతీయ జనతా పార్టీ కానీ కృతనిశ్చయంతో ఉన్న వాస్తవం మనకు తెలుసు. ఆ పరిస్థితిలో మనం ఉన్నాం. ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు ప్రతి కార్యకర్త కూడా, ముఖ్యంగా నాగర్కర్నూలు జిల్లా ఉన్న ప్రతి కార్యకర్త కూడా రోజు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన యొక్క లక్షణాలు, మన యొక్క ఆలోచనలు, మన పద్ధతి, మన సంస్కృతి మర్చిపోవద్దు. పోనీ మన ఇద్దరం ఉండి ఏ సంస్కృతి గెలుస్తామా? గెలవం. గెలవాలంటే అందరు రావాలి, టీఆర్ఎస్కి వెళ్ళి రావాలి, కాంగ్రెస్కి వెళ్ళి రావాలి, అన్ని రకాలుగా రావాలి. అన్ని రకాలుగా వచ్చినప్పటికీ సిద్ధాంతం మర్చిపోవద్దు, కల్చర్ మారకూడదు. బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ మధ్యలో భారతీయ జనతా పార్టీ బాగా పెరిగిపోతుంది, అందరూ కూడా పెరుగుతున్నాం, సంఖ్య పెరుగుతుంది, ఓట్లు పెరుగుతున్నాయి. కానీ కల్చర్ను కూడా ఎట్టి పరిస్థితుల్లో డిస్టర్బ్ కానియకుండా ఉండాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ జెండా, కాషాయం జెండా పెట్టుకున్న ప్రతి కార్యకర్త కూడా అది ఉండాలి. అందరిని కలుపుకొని పోవాలి, కల్చర్తో కలుపుకొని పోవాలి. కాబట్టి సంస్కృతి, భారతీయ జనతా పార్టీ సంస్కృతిని మర్చిపోకుండా పనిచేయాలి. ఎందుకంటే పెరుగుతుంది, అధికారంలో వచ్చే సమయం వచ్చింది. వాళ్ళు వచ్చినట్టు అందరూ వచ్చినట్టు మన అధికారం వస్తే మనకు లాభం లేదు, మనం ఆశించరు. సమాజం కూడా ఏదైనా మంచి పని కావాలన్నప్పుడు భారతీయ జనతా పార్టీ గుర్తొస్తుంది, ఏదైనా రక్షణ కావాలన్నా భారతీయ జనతా పార్టీ.